నమస్కారం. మంచుగాలులు మొదలయ్యాయా? మీ ఆరోగ్యం కాపాడే చిన్న బంగారం ఏమిటో తెలుసా? నువ్వులు. ఈ చిన్న గింజలు వింటర్లో మనకు ఎందుకు జీవం పోస్తాయో చూద్దాం. నువ్వులు న్యాచురల్ హీట్ జనరేటర్స్. చలికాలంలో మన శరీరం చల్లబడుతుంది, ఇమ్యూనిటీ తగ్గుతుంది. నువ్వులు న్యాచురల్ హీట్ జనరేటర్స్, అంటే ఇవి శరీరాన్ని లోపల నుండి వేడిగా ఉంచుతాయి. అందుకే పాతకాలం నుండి వింటర్లో నువ్వుల లడ్డూలు, చిక్కీలు తినే పద్ధతి వచ్చింది. ఈ ఆహారాలు శరీరాన్ని చలి నుండి కాపాడతాయి. నువ్వుల పోషక విలువలు, హెల్త్ బెనిఫిట్స్. నువ్వులు చిన్నగా ఉండొచ్చు, కానీ వీటి విలువ అపారం. ఇందులో ఏమున్నాయో చూడండి. 1. కాల్షియం, ఐరన్, మాగ్నీషియం, జింక్ మరియు వైటమిన్ బి. ప్రయోజనాలు: ఇవి ఇమ్యూనిటీ పెంచుతాయి, ఎముకలకు బలమిస్తాయి. వింటర్లో వచ్చే జాయింట్ పెయిన్స్ అంటే కీళ్లనొప్పులు మరియు ఫెటీగ్ తగ్గడానికి నువ్వులు నంబర్ 1. చర్మం, గుండె ఆరోగ్యం. చలికాలంలో చర్మం పొడిబారుతుంది. నువ్వులలో ఉన్న హెల్దీ ఆయిల్స్ మరియు యాంటీఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే చర్మానికి గ్లో ఇస్తాయి, డ్రైనెస్ తగ్గిస్తాయి, జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. అంతేకాకుండా నువ్వులు హార్ట్ హెల్త్ అంటే గుండె ఆరోగ్యానికి కూడా సహాయపడతాయి. ఇందులోని సెసమిన్ మరియు మంచి కొవ్వులు కొలెస్ట్రాల్ తగ్గించడంలో సాయపడతాయి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ కూడా మెరుగవుతుంది. రోజూ ఎంత తీసుకోవాలి? సరే, అంత చిన్న గింజ ఎంత పవర్ఫుల్ అయ్యిందో కదా! రోజుకు 1 టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకుంటే సరిపోతుంది. లడ్డుగా, చట్నీగా లేదా సలాడ్ పైన వేసుకుని తినవచ్చు. వింటర్లో ఇమ్యూనిటీ కోసం ఇది చిన్న గింజ కాదు, పెద్ద రక్షణ. రోజూ నువ్వులు తినండి.